విత్తనములు చల్లడానికి కర్షకుడు వెళ్ళాడు అతడు చల్లుతున్న సమయంలో కొన్ని విత్తనాలు దారి పక్కన పడి తొక్కబడ్డాయి ఆకాశ పక్షులు వాటిని తినివేశాయి మరికొన్ని విత్తనములు రాతి నేలను పడ్డాయి మొక్కలు ములిచినను చెమ్మలైనందున ఆ విత్తనములు ఎండిపోయాయి మరికొన్ని విత్తనములు ముళ్ల పొదల్లో పడెను ముళ్ల పొదలు వాటితో ములిచినందున వాటిని అణచివేసెను ఇంకొన్ని విత్తనములు మంచి నెలలను పడినవి ఆ విత్తనములు విత్తనము దేవుని వాక్యం ద్రోవ ప్రక్కన పడిన విత్తనములు ఎవరనగా వారు వాక్యం వింటారు కానీ అప్పవారి వచ్చి వారి హృదయంలో నుంచి సందేశాన్ని పోతాడు వారిని రక్షణ పొందకుండా చేస్తారు రాతి నెలలను పడిన విత్తనములు ఎవరంటే వారు వింటారు సందేశాన్ని అంగీకరిస్తారు కూడా కానీ లేనందున కొంతకాలం మాత్రమే నమ్ముతారు ముళ్ల పొదలలో పడిన విత్తనాలు వారు వింటారు కానీ ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి తద్వారా ఫలింపనివారు మంచి నేలను పడిన విత్తనాలు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని హృదయములో భద్రపరచి దాన్ని అవలంబించి ఓపికతో ఫలించవారు